అందరికీ జై శ్రీరామ్ అండి. బాత్రూంలో ఈ తప్పు చేస్తున్నారా? మీరు స్నానం చేసిన తర్వాత బాత్రూమ్ నుంచి బయటకు వచ్చినప్పుడు బకెట్ను నీటితో నింపి పక్కన ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది లేదా స్థిరంగా ఉంటుంది. ఖాళీ బకెట్ను పేదరికానికి సంకేతంగా భావిస్తారు. బకెట్ ఎప్పుడూ ఖాళీగా ఉంటే డబ్బు ప్రవాహం తగ్గే అవకాశం ఉంటుంది లేదా ఖర్చులు అనవసరంగా పెరుగుతాయి. ఇది ఆర్థికంగా ఒత్తిడికి దారి తీయవచ్చు. ఇవి నేను కొన్ని బుక్స్లో చదివింది చెప్తున్నాను. ఇది ఎవరు నమ్మకం బట్టి వాళ్ళు చేయవచ్చండి. ఎందుకంటే సడన్గా కరెంటు పోయినా ట్యాంకులో నీళ్ళు అయిపోతూ ఉంటాయి కదా, మనకి అవసరానికి కావాలి కనుక ఇలా కూడా కొంతమంది చెప్పొచ్చు. మీరు వీలుంటే చేయండి. ట్యాప్స్ కూడా లీక్ ఉండకూడదంటారండి. అది కూడా అనవసరమైన ఖర్చులకి దారి తీస్తుంది అంటారు. ఇదైతే నేను నమ్ముతాను. మీరు నచ్చితే ఫాలో అవ్వండి.